Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఇంతకుముందు వచ్చినాను, ఆమె లేదు. మళ్ళీ అక్కడ మున్సిపల్ అక్కడ ఇచ్చినాను, ఆడ తీసుకున్నారు. ఇంతవరకు డబ్బులు పడలే.
ఏంటికి వచ్చినావు ఇటుకు నువ్వు?
పాస్బుక్ డబ్బులకి
పాస్బుక్ డబ్బులు. ఏం పాస్బుక్ డబ్బులు?
అవి ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని వచ్చింది కదా, ఆ డబ్బుల కోసం
అవును, అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయి, చెక్ చేసుకోవాలని వచ్చినావు.
వచ్చినాను.
ఏమన్నారు సార్ వాళ్ళు? ఈడ
ఎవరుగా
బంద్ చేసినారంట.
బంద్ చేసినాను నాను ఇప్పుడే వచ్చిందే.
ఎన్ని రోజులు నుంచి తిరుగుతున్నావు?
ఇంతకుముందు వచ్చినాను, ఉండలేదు ఆయమ్మ, అక్కడ ఇచ్చినాను.
అవునులే,
మళ్ళీ ఇప్పుడు ఉందేమో అని వస్తే లేదు, తలుపులు మూసింది.
ఇక్కడ మళ్ళీ లాస్ట్ టైం వచ్చినా అంటావు కదా, ఏమన్నారు అప్పుడు?
అంటే అప్పుడు కూడా ఉండలే, లేదు, ఎప్పుడు లేదు.
అప్పుడు కూడా లేరు, ఇప్పుడు లేరు. ఇటుకు రెండు సార్లు తిరిగి.
ఈ లేని దానికే అక్కడ పోయి ఇచ్చినాను. మగవాళ్ళు తీసుకున్నారు సార్ వాళ్ళు, వాళ్ళ డబ్బులు.
ఎక్కడ అక్కడ అంటే?
ఇంకా బిస్ట్ హాస్టల్ కాడ ఉంది కదా, పంచాయతీ ఆఫీస్ అయింది అక్కడ.
అవునులే. ఏం పేరు నీ పేరు?
లక్ష్మమ్మ ఆదోని
యా ఊరు?
పొలం
ఎక్కడ ఉండేది?
పొలం మణిగిరిలో ఉంది, మణిగిరి పొలం.
పొలం నీ పేరు మీద ఉందా?
అవును
డబ్బులు పడినా లేదా మూడోసారి ఇచ్చినట్టు చూసుకుందామని వచ్చినావు.
వచ్చినాను అంతే.
సార్లు ఎవరు లేరు. ఎంత ఎన్ని గంటలకు వచ్చినావు వీటికి?
అంటే అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను.
కాదు, ఇప్పుడు ఈరోజు ఎన్ని గంటలకు వచ్చినావు?
ఇప్పుడు తొమ్మిదిన్నర పది వరకు ఉన్నాను చూడు. ఇక్కడ ఆమె హోటల్ ఆడితే పదకొండుకి వస్తుంది అని చెప్పినారు. అంతే.
సర్లే,
ఊరికే కూర్చున్నాను వస్తారేమని. నాకు
ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేయాల్సి ఉంటే వాళ్ళకి.
మాకు ఎందుకు నాయన ఫోన్ నంబర్ నాకు లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి డబ్బులు పడడం లేదు?
ఇప్పుడు ఇదే సరే నా పౌకి ఎందుకనాలా, ఇప్పుడు ఇదే. ఇంతకుముందు పడినా తీసుకున్నాను.
ఏమన్నా రీసర్వే చేసినప్పుడు ఏమైనా ఇబ్బంది పడినారా?
ఏం లేదబ్బా,
మళ్ళీ రీసర్వేలో కూడా రీసర్వే చేసినారా ఏమన్నా?
ఏం లేదు,
చేసినారు.
ఏ ప్రాబ్లం లేదు. ఇది దానికే వచ్చినాను నేను అంతే. ఊరికే ఎందుకనాలా,
అవులే డబ్బులు.
మళ్ళీ ప్రాబ్లం లేకుంటే పోయినసారి పడింది, ఈసారి ఎందుకు పడలేదా?
అందుకోసమే అడగదామని వచ్చినాను. ఆమె లేదు.
లేదు.
ఆదోని మేము పిఎం కిసాన్ కోసం వచ్చినాము అప్లై చేసేదానికి. ఇంకా సార్ వాళ్ళు అయితే ఇప్పటివరకు అయితే ఎవరైతే రాలేదు. తొమ్మిదిన్నర నుంచి ఈడే ఉన్నాము. ఫోన్ నంబర్లు కూడా లేవు, వాళ్ళకి ఫోన్ చేద్దామన్నా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు ఇక్కడ.
ఇప్పుడు టైం ఎంత అయిందన్నా?
సార్ ఇప్పుడు పదకొండున్నర అవుతుంది సార్.
పదకొండున్నర పదకొండున్నర
పదకొండు
తొమ్మిదిన్నర నుంచి ఈడే ఉన్నారా?
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర నుంచి ఈడే ఉన్నాము సార్.
సార్ ఏమైనా ఫోన్ ఫోన్ నెంబర్లు ఏం లేవంటారు?
ఏం లేవు, ఫోన్ నెంబర్లు ఏం లేవు.
సార్ నంబర్లు ఎవరు నంబర్లు ఎవరు లేదు సార్. నంబర్లు చేద్దామన్నా కూడా
ఆ ఆఫీస్లో ఏమైనా పోయి చూసినారా? అక్కడ ఇంకో ఆఫీస్ ఏడే ఆఫీస్ ఉందంట.
సార్ అక్కడ ఏం లేదు, ఇక్కడే తెలిసిందానికి ఇక్కడే వచ్చినాము.
ఇక్కడే
ఇక్కడే పోమని చెప్పినారు.
మీ సేవకి వెళ్ళింటే అగ్రికల్చర్కి వెళ్ళండి అన్నారు, అందుకోసం ఇక్కడికి వచ్చాం.
మీ సైడ్
రైట్ అన్న, మీ పేరునా?
మా పేరు ఆనంద్ సార్. నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి వచ్చినాం సార్, ఇక్కడ పిఎం కిసాన్ అప్లై చేసేదానికి. ఎంతసేపు అవుతుంది సార్ ఇంకా?
ఏ ఊరు?
సార్ మాది ఆదోనే సార్. మాది మాది ఆదోనే సార్.
ఆదోనేనా?
అవును సార్.
మేము ఈడ ఎంపీడీ ఆఫీస్ కాడ కొంచెం ఇక్కడ ఉన్నాము.
సార్
ఏరియా ఆఫీస్ కాడ కొంచెం పని ఉంటే ఉన్నాము.
సార్
ఇటుకు వస్తాను కానీ లేదు, ఇంకా ఆడికి వచ్చేపాటికి హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎక్కడ రమ్మంటారు సార్ మమ్మల్ని?
ఇది ఎంపీడీ ఆఫీస్ కాడ, ఎంపీడీ ఆఫీస్ ఉంది కదా,
అవును సార్, అక్కడికే రావాలి సార్ మేము.
ఒకసారి ఇటు రాని, లేదా ఒక వెయిట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది రావడానికి.
హాఫ్ అన్ అవర్ అవుతుందా?
ఉమ్.
సరే సరే సార్, వస్తాను సార్,
కొంచెం ఒక చిన్న పని ఉంది, పని చూ- చేసుకుంటాం, చేసినా వస్తాం.
వస్తాను సార్, వస్తాను సార్.